Hi friends, welcome back to Katta A Y S K videos. ఇదిగోండి, రేపల్లి గృహప్రవేశం అయితే వచ్చాము. వీళ్ళు వచ్చేసి మా పెద్దత్తయ్య గారి పెద్ద పెద్దత్తయ్య గారి మనవడిది అనమాట. హాయ్ చెప్పండి, హాయ్ హాయ్. ఏయ్యా చెప్తున్నాను హాయ్ చెప్పమని ఓ పక్కన. మరి నువ్వు హాయ్ చెప్తేనే నిన్ను గుర్తుపడతారు, లేకపోతే నిన్ను ఎవరు గుర్తుపడతారు? ఇది వచ్చేసి స్థలం వచ్చేసి సెంటున్నర ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ అయితే ఇట్లా స్టెప్స్ వస్తాయి.
తీయలేదు అసలు.
అన్నం తినేటప్పుడు నాకు గుర్తులేదు. అదిగోండి మా వదిన. హాయ్ హరిబాబు అన్నయ్య హాయ్ చెప్పు. ఇదనమాట పైకి వెళ్ళడానికి అయితే ఇట్లా స్టెప్స్. ఇది ఎంట్రన్స్. My hi చెప్పు my.
Hi hi పిన్ని, కొంతసేపు
దూరంగా ఉండి చెప్పు మై, పడతావు, దగ్గరికి వస్తే లావుగా పడతావు. బాబా హాయ్ చెప్పు. హాయ్. ఏళ్ళ కొడుకుదేనండి గృహప్రవేశం. మా పెద్ద బావ అండి, మా ఇంట్లో మా పెద్ద బావ అనమాట. ఇదిగోండి వెళ్దాం ఇంట్లోకి. ఇగో చుట్టాలందరూ కూర్చున్నారు. వీళ్ళు ఆల్రెడీ ఇంట్లోకి వచ్చేసారనమాట. ఇదిగోండి సత్యనారాయణ వ్రతం కూడా చేశారనమాట. ఇట్లా పెట్టారు. ఈ ఇంటి ఓనర్ వచ్చేసి మాల వేసుకున్నారు. పైన అయితే జరుగుతుంది. My hi చెప్పండి. హాయ్ హాయ్. యూట్యూబ్లో మీరు పడాలంటే హాయ్ చెప్పాల్సిందే మరి. చెప్పు, చెయ్యి ఊపండి. ఏంది మీరు కూడా సిగ్గుపడితే అలాగే చదువుకునే పిల్లలు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పరా. అమ్మాయి అబ్బాయా? రే రే బుడ్డాడా హాయ్. యూట్యూబ్లో పడవా నువ్వు? ఇక అరటికాయ గేల, అరటికాయ గేల మరి ఎప్పుడు పెడతారో ఏమి తెలియట్లేదు. భోజనాల్లో వేయలేదు, ప్యాకింగ్లో పెడుతున్నారా? ఏది ఒక్కోటి ఒక్కోటి ఓపెన్ చేసి చూపించి ప్యాకింగ్లో ఏమేమి పెట్టారు చూద్దాం.
ఇదిగోండి.
ఫస్ట్ బ్లౌజ్, అబ్బో తాంబూలము, అరటికాయ ఒక్క తాంబూలం అనమాట. ఇట్లాగైతే ప్యాకింగ్ చేసి పెడుతున్నారు. గిఫ్ట్లు బదులు ఇట్లా బ్లౌజే బెటర్ ఫ్రెండ్స్. అసలు ఇంటి నిండా స్టీల్ సామాన్లు ఎక్కువైపోయి అల్లాడిపోతున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటువైపు అయితే ఒక డోర్ వస్తుంది అనమాట ఇట్లాగా. ఇది వచ్చేసి వంటగది. ఇక వంటగదికి అయితే ఇట్లాగ ఉంటుంది. దూరం నుంచి తీయడానికేమో ఈ సామాన్లు అన్నీ సర్దేసుకున్నారు కూడాను. ఫ్రిడ్జ్ అన్నీ పెట్టుకున్నారు. నాలుగు పైల స్టవ్, షింకు అన్నీ ఇట్లా వస్తాయి అన్నమాట. సెంటున్నర భూమి కదా, చిన్న ఇల్లే.
అంటే గదులు.
సరే సెంటున్నరలో అసలు ఇంత ఖాళీ స్థలము, ఎవరి హాల్ బాగుంది, ఆ?
ఓపెన్ ప్లేస్కి ఎక్కువ వదిలిపెట్టారు. ఇది అవుట్ సైడ్.
కిచెన్ పర్వాలేదు.
ఇది వచ్చేసి బాత్రూము. బాత్రూమ్ కూడా చాలా పెద్దది ఫ్రెండ్స్, చాలా పెద్దది బాత్రూమ్.
ఆ? ఆ.
ఇది వచ్చేసి బాల్కనీ, మిషను.
ఈ బాత్రూమ్ కూడా బాగుంది, పెద్ద పెద్దగానే వచ్చింది. ఆ?
ఇటు నుంచి బ్యాక్ సైడ్ నుంచి అయితే ఇల్లు ఇది అనమాట. పైకి వెళ్దాము. పైన అంతా స్వాములు ఉన్నారు.
రండి.
భజన తీద్దామని మీరు ఇటు వస్తే నేను
భజన సర్ది చేస్తున్నానండి.
ఒరే మీ అమ్మ రాలేదా? హాయ్ చెప్పు. దూరంగా ఉండు, దూరంగా ఉండి హాయ్ చెప్పా. ఈ పిల్లోడు మీరు మీరు గుర్తుపట్టి నాకు మెసేజ్ చేయండి. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. ఈ ఇంటి చిన్న కోళ్ళు అనమాట ఈ అమ్మాయి. హాయ్ చెప్పండి.
హాయ్ అండి.
ఇగో భోజనాలు, ఇగోండి భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇదిగో మా బావ, మా బావ పాపం ఏమి తినండి పాపం ఏదో కూర్చోవడం తప్పితే. ఇక స్వాతిగాడు హాయ్. అదిగో మా వదిన హాయ్.
పక్కన కూర్చోయ్యా, కుర్చీ చేసుకున్నది కదా రాళ్ళ మీద కూర్చో, కుర్చీ చేసుకుని.
వదిన హాయ్ చెప్పు. అసలు పడక పడక పడుతున్నావు వీడియోలో. అత్తయ్య హాయ్ చెప్పు.
హాయ్ హాయ్
పిన్నావు ఎందుకని నువ్వెందుకు అలిగావు?
హాయ్ చెప్పను. నాకు నేను అలిగా నీ మీద.
మీ బాతుల్ని తీశాను, మీ అబ్బాయిని తీశారు.
ఆమె నన్ను దీవా తల్లి
వదిన చెప్పు, హాయ్ చెప్పు. అదిగోండి వీడియోలో పడ్డం కోసం నన్ను అల్లరి అల్లరి చేసేస్తుంది అసలుకు.
పాపం మూడు సార్లు తిని ఇప్పుడు వీడియో చేస్తుంది మా వదిన. అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి.
లలిత హాయ్. ఏ వదినావు హాయ్ చెప్పు.
హాయ్.
ఎంప్లాయ్ అండి, మా మున్సిపాలిటీ ఎంప్లాయీ. మా
అది క్లారిటీ పెట్టావా?
క్లారిటీనా? నా సెల్ క్లారిటీనే అదే.
ఆ బర్త్డేకి రెండు తీసావు, రెండిట్లో ఒకటన్నా క్లారిటీ ఉంది అసలు.
ఎప్పుడు
నరేష్ గారి కూతురు కొడుకు పెట్టావు, కూతురుది మళ్ళీ వాళ్ళ పిల్లవాడు మనవడిది పెట్టావుగా.
ఆ, ఆ. క్లారిటీ రావట్లేదా? ఇదిగో అప్పడాలు కూడా, అప్పడాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకేమున్నాయి చూపిస్తాను మీకు గృహప్రవేశానికి. ఒరే నాగరాజు హాయ్. మా అన్నయ్య వచ్చాడు, హాయ్ చెప్పు అన్నయ్య.
సిగ్గు.
సిగ్గుపడుతున్నావా ఇప్పుడు హాయ్ చెప్పడానికి? ఓరి బాబో.
ఇదిగోండి అందరు వచ్చారు, అందరు కూర్చున్నారు. ఇదిగోండి వంటకాలు చూపిస్తాను. ఇది వచ్చేసి పెరుగు, సాంబారు, చక్కెర పొంగలి. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, నేనైతే తిన్నాను. గారె కూడా చాలా బాగుంది. ఈ రేపల్లి వంట వాళ్ళే అనమాట వండింది. పప్పు, పులిహార. ఇదేంటి ఇదే ఇదేంటి ఏం ఫ్రై ఇది? కాదు, ఇది బంగాళదుంప, బంగాళదుంప ఫ్రై, దోసకాయ పచ్చడి, వంకాయ కర్రీ, పులిహార. ఇది కూడా. ఇది వచ్చేసి పూర్ణం, పూర్ణం తీసుకుందాము. White rice. స్వామి హాయ్ చెప్పు. వీళ్ళదే ఇల్లు, వీళ్ళ గృహప్రవేశానికే వచ్చింది మేము. హాయ్ చెప్పు స్వామి. ఇదిగో మనవాళ్ళు, మన గ్రూప్ మొత్తం ఇక్కడ ఉంది. హాయ్ చెప్పండి. హాయ్ అన్నయ్య, హాయ్ చెప్పు. అమ్మో తగ్గింది చాలే, హాయ్ చెప్పయ్యా.
హాయ్.
అది ఇల్లు మా చిన్నత్తయ్య కూతుర్లు ఇద్దరు అనమాట. వీళ్ళ పిల్లోడు ఈడు, ఏం పిల్లోడు. ఒరే హాయ్ చెప్పరోయ్. మీరేం యూట్యూబ్ చూడరు, మేము మీరేం హాయ్ చెప్తున్నారు, ఎప్పుడు చూస్తారు మీరు? మరి ఇటు వచ్చి చెప్పరా, నువ్వు దాంకోని ఎందుకు చెప్తున్నా? ఆగా మా డాన్స్ సీను, మా ఊరు ప్రెసిడెంట్, ఇంకేందిరా సర్పంచ్ అన్ని వీడే. నాయ్ శివాజీ అన్నాయ్ పారిపోతున్నాడు. ఇదిగోండి మా మరిది అందరిని పలకరించి వస్తున్నాడు. ఇదిగో మా తోడుకోళ్ళు. హాయ్ చెప్పు సారథి, హాయ్ చెప్పు.
ఓ చిన్నమ్మ తాంబూలం తీసుకుని వెళ్తురు ఉండండి.
మేమేం వెళ్ళట్లేదు, నువ్వు వెళ్ళమన్నా.
ఏమో చిన్నమ్మలు కదా, అమ్మలకి తొందర ఎక్కువగా గబక్కన వెళ్ళిపోవాలి, గేదెలకు పాలు తీయాలి. ఆ మాటలన్నీ రికార్డ్ అవుతున్నాయిగా, నన్ను కనిపెడుతుంది నువ్వు.
నిన్నున్నాయా? నన్ను వస్తాను, నేను కూడా కనపడాలి వీడియోలో. హాయ్ ఫ్రెండ్స్, రేపల్లి గృహప్రవేశానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్.
ఓకే,
ఇప్పుడైతే ఫంక్షన్స్ వీడియోలు అయితే చాలా వస్తున్నాయి, అందరు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ మాత్రం.
ఇంతకీ మీరు తింటుంది ఏంది ఫ్రెండ్స్?
ఇదైతే పూర్ణం ఫ్రెండ్స్, పూర్ణం చాలా బాగుంది, అందుకనే తింటున్నాను ఫ్రెండ్స్.
అది ఎలా చేస్తారు?
మళ్ళీ ఇంకొక పూర్ణం తింటూ.
అది ఎలా చేస్తారు ఫ్రెండ్స్?
వద్దులే చాలా ఇంతవరకు ఫ్రెండ్స్.
ఎలా చేస్తారు ఫ్రెండ్స్?
మీరే చెప్పాలి, మీరే కదా వంట వండించింది, అందుకని.